రాబోయే పదేండ్లలో orr చుట్టూ 10 పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేస్తామని IT పరిశ్రమల మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. ఏఐ ఇన్స్టిట్యూట్ను వచ్చే మొదటి త్రైమాసికంలో ప్రారంభిస్తామన్నారు. డ్రగ్స్ నిర్మూలన కోసం ప్రత్యేక యాప్ని 1000 బడుల్లో ఈ నెల 8న సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని చెప్పారు. ఏడాదిలో IT industries సాధించిన ప్రగతిని గురువారం సెక్రటేరియట్లో మీడియాకు మంత్రి శ్రీధర్బాబు వివరించారు. రాష్ట్రాన్ని హెల్త్ హబ్గా తయారు చేస్తామని చెప్పారు. జీనోమ్ వ్యాలీలో 2,000 కోట్ల పెట్టుబడులు వచ్చాయన్నారు. పారిశ్రామికంగా పెద్ద సంఖ్యలో పరిశ్రమలు తెలంగాణకు వచ్చాయని, డిజిటల్ హెల్త్ విషయంలో పరిశ్రమలకు ప్రోత్సాహాలు అందిస్తామని చెప్పారు. ఎంఎస్ఎంఈ పాలసీని మరింత పటిష్టం చేస్తామని, చిన్న మధ్యతరగతి పరిశ్రమల వల్ల ఉపాధి ఎక్కువగా ఉంటుందని చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఇన్నోవేట్ తెలంగాణ పేరుతో స్టార్టప్లను ప్రోత్సహిస్తున్నామని, మీ సేవ ద్వారా రోజు 80,000 మందికి సేవలు అందుతున్నాయన్నారు. ఇక ఫెడెక్స్ సంస్థ గత ఏడాది డిసెంబర్లో హైదరాబాద్లో తమ అడ్వాన్స్డ్ కెపాసిటీ కమ్యూనిటీని ఏర్పాటు చేసిందని, $100 మిలియన్ పెట్టుబడితో మొదటి సంవత్సరంలో 1000 మంది ఉద్యోగులను నియమించుకోనుందని మంత్రి వివరించారు. Automotive safety innovation German leader ZF life tech మొదటి సంవత్సరంలో 450 ఇంజనీర్లను ఆన్బోర్డు చేయాలనే లక్ష్యంతో హైదరాబాద్లో 3 గ్లోబల్ R&B కేంద్రాలలో ఒక బ్రాంచ్ని స్థాపించిందని వెల్లడించారు. ప్రపంచంలోని అతిపెద్ద హోటల్ చైన్లలో ఒకటైన మారియట్ 3000 మంది ఉద్యోగులతో ప్రారంభించిన మొట్టమొదటి జీసీసీ కోసం హైదరాబాద్ని ఎంచుకుందని వెల్లడించారు. టెక్నాలజీ సేవల దిగ్గజం కాగ్నిజెంట్ అదనంగా 15,000 మంది ఉద్యోగులను నియమించుకుని కొత్త కార్యాలయాన్ని ప్రారంభించడం ద్వారా భారీ పెట్టుబడులు పెడుతోందని శ్రీధర్బాబు తెలిపారు.